టమాటా మిల్ మేకర్ రైస్ని ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ టమాటా మిల్ మేకర్ రైస్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. 2 పెద్ద టమాటాలని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ముందుగానే ఒక కప్పు బాస్మతి రైస్ని కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. టమాటాలు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత బాస్మతి రైస్ వేసుకొని 2 నిమిషాల పాటు ఫ్రై అవనివ్వాలి. రైస్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1.5 కప్పు వరకు వాటర్ని పోసుకొని కొంచెం కసూరి మేతి, ముందుగానే మిల్ మేకర్లను నానబెట్టుకున్నాను. ఆ మిల్ మేకర్లను కూడా వేసి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. 5 నిమిషాల తర్వాత విజిల్ అంతా పోతుంది. అప్పుడు కుక్కర్ మూత తీయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా మిల్ మేకర్ రైస్ రెడీ. ఈ రైస్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.